ఓం నమ శివాయ. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. మాలాధారణలో భాగంగా ఈరోజు మేము కొన్ని ప్రముఖ దేవాలయాలని సందర్శించడం జరిగింది స్వామి. ఆ యొక్క దేవాలయాలు ఏంటి అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను స్వామి, చూడండి. దాంట్లో ఒకటి శ్రీ నాగేశ్వర స్వామి దేవాలయం స్వామి. ఈ యొక్క దేవాలయం మనకి చేబ్రోలు గ్రామంలో ఉంది స్వామి. చేబ్రోలు మనకి గుంటూరు నుంచి 14 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది స్వామి. ఈ యొక్క ఊరిని చిన్నకాశీ అని కూడా పిలుస్తూ ఉంటారు స్వామి. ఎందుకు అంటే ఈ యొక్క ఊళ్ళో 101 దేవాలయాల కన్నా కూడా ఎక్కువ గుళ్ళు అనేది ఇక్కడ మనకి ఉండడం జరిగింది స్వామి. ఆ యొక్క దేవాలయాలు కూడా చాలా ప్రఖ్యాతిగాంచినవి స్వామి. దాంట్లో ఒకటి నాగేశ్వర స్వామి ఆలయం. ఈ యొక్క ఆలయానికి చాలా పెద్ద చరిత్ర ఉంది స్వామి. ఈ యొక్క ఆలయాన్ని 15వ శతాబ్దంలో నిర్మించారంట స్వామి. ఈ ఆలయం ఉన్న ప్రదేశంలో చెట్లు పొదలు ఎక్కువగా ఉండేవంట. పశువులు మేతకు వస్తూ ఉండేవంట స్వామి. ఆ యొక్క వచ్చిన పశువులలో ఒక ఆవు ఒక పుట్ట మీద, అంటే ఇక్కడ ఒక నాగుల పుట్ట ఉండేదంట స్వామి. ఆ యొక్క పుట్ట మీద పాలను పొదుగు నుండి విడుస్తూ ఉండగా కొంతమంది గ్రామ పెద్దలు, గ్రామంలో వాళ్ళు చూసి ఆ పుట్టను తవ్వి చూడక దాంట్లో ఒక శివలింగము, ఆ యొక్క లింగము పైన నాగుపాము ఉందంట స్వామి. అలా పుట్టలో శివలింగాన్ని అదేవిధంగా పాముని చూసి ఇది స్వయంభు లింగముగా అనుకొని అప్పుడు ఈ యొక్క 15వ శతాబ్దంలో ఈ యొక్క గుడిని నిర్మించడం జరిగింది స్వామి. శివునికి ప్రతిరూపంగా శివలింగాన్ని, నాగేంద్ర స్వామికి ప్రతిరూపంగా నాగుపామును మనము కొలుస్తూ ఉంటాం కాబట్టి ఈ యొక్క దేవాలయానికి నాగేశ్వరాలయంగా పేరు పెట్టడం జరిగింది స్వామి. 15వ శతాబ్దంలో కట్టిన గుడి అంటే ఒకసారి మీరు ఆలోచించండి, దగ్గర దగ్గర ఎన్ని వందల వేల సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయము స్వామి. ఈ యొక్క దేవాలయం మొత్తము మేము తిరిగాము స్వామి. చాలా చక్కగా దర్శనం కూడా జరిగింది. అయితే గర్భగుడిని మనము ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీయలేము కాబట్టి బయట వరకు మీకు నేను వీడియోస్ అనేది షూట్ చేసి పెట్టడం జరుగుతుంది స్వామి. దగ్గరలో ఉన్న భక్తులు కానీ లేదంటే దూరాన ఉన్న భక్తులు కానీ ఖచ్చితంగా ఈ యొక్క దేవాలయాన్ని సందర్శించాలి స్వామి. ఎందుకంటే మనకి చాలా చరిత్ర కలిగినటువంటి పురాతనమైన దేవాలయంగా ఈ యొక్క దేవాలయాన్ని కొలుస్తూ ఉంటాం. నాగేశ్వరాలయానికి బయట భాగంలో శ్రీ నందీశ్వర స్వామి మండపం ఒకటి ఉంది స్వామి. ఈ యొక్క మండపంలో ఎర్ర రాతితో చెక్కినటువంటి నందీశ్వరుని విగ్రహం ఒకటి ఉంది స్వామి. పూర్వకాలంలో ఈ యొక్క చేబ్రోలులో 1000 స్తంభములతో కుమారస్వామి దేవాలయం ఉండేదంట స్వామి. ఆ యొక్క దేవాలయం చిన్నమైపోయిన తర్వాత దాంట్లో ఉన్నటువంటి ఈ యొక్క నందీశ్వరునికి ఒక మండపం ఏర్పాటు చేసి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది స్వామి. ఈ యొక్క నందీశ్వరునికి ఎటువంటి అర్చనలు కానీ పూజలు కానీ ఏమీ ఉండవంట స్వామి. వచ్చిన భక్తులు మాత్రమే విశేషముగా ఈ యొక్క నందీశ్వరుని దర్శించుకొని పూజలు చేసుకొని వెళ్తూ ఉంటారు స్వామి. ఒక్కసారి ఆ యొక్క నందీశ్వరుని వైపు చూడండి స్వామి, జీవకళ ఎలా ఉట్టిపడుతుందో. మీరు చూసిన నందీశ్వరులు వేరు, ఈ యొక్క నందీశ్వరుడు వేరు స్వామి. ఒక్కసారి చూడండి ఎంత అందముగా జీవకళ ఉట్టిపడుతూ ఉందో. అదేవిధంగా నందీశ్వరుని పక్కన విఘ్నేశ్వరుని కూడా ప్రతిష్ఠించడం జరిగింది స్వామి. చూడండి. ఓం నందీశ్వరాయ నమః.
ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీ చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి దేవాలయం. బ్రహ్మదేవునికి 4 తలలు ఉంటాయి అని తెలుసు మనందరికీ. అదేవిధంగా ఈ యొక్క టెంపుల్కి చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర దేవాలయం అని ఎందుకు పేరు వచ్చింది అంటే, లింగాకారంలో చతుర్ముఖ బ్రహ్మ ఉంటారు స్వామి. అంటే శివలింగాకారంలోనే 4 వైపులా బ్రహ్మదేవుని ప్రతిమలు అనేది ఇక్కడ ప్రతిష్ఠించబడి ఉన్నాయి స్వామి. చాలా పురాతనమైన దేవాలయం, విశిష్టత గల దేవాలయం స్వామి. ఎందుకంటే బ్రహ్మదేవునికి టెంపుల్ అనేది దక్షిణ భారతదేశంలో ఈ యొక్క గుడి మాత్రమే ఉంది స్వామి. అది కూడా కోనేరులో ప్రతిష్ఠించబడి ఉంది స్వామి. చాలా విశిష్టత గల దేవాలయం స్వామి. ఈ యొక్క చతుర్ముఖ బ్రహ్మ దేవాలయానికి తూర్పు పడమర దిక్కులు శివాలయములతోనూ, ఉత్తర దక్షిణ దిక్కులు విష్ణాలయములతో అష్టదిగ్బంధనం చేసి ఉంది స్వామి. చాలా పురాతనమైన దేవాలయం. ఆ యొక్క దేవాలయాలను కూడా మీకు నేను చూపిస్తాను స్వామి. మీకు చెప్పుకున్నాం కదా, ఈ యొక్క దేవాలయం అనేది కోనేరులో ప్రతిష్ఠించి ఉందని చెప్పి ఆ యొక్క కోనేరుని మీరు ఇప్పుడు చూస్తున్నారు స్వామి. ఇక్కడ పెద్దలు చెప్తున్న విషయం ఏంటంటే, ఈ యొక్క కోనేరు 1000 తాడి చెట్లు లోతు ఉంటుందంట స్వామి. వాళ్ళ యొక్క చరిత్రలో ఎప్పుడు చూడలేదంట ఈ యొక్క కోనేరు ఎండిపోయినట్టు కానీ, కోనేరులో నీరు లేకపోవడం కానీ. సో అందరూ ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మనసులో ఒకటే కోరుకోండి స్వామి, ఈ యొక్క దేవాలయాన్ని జీవితంలో ఎప్పుడైనా ఒకసారి సందర్శించాలి. ఎందుకంటే మనిషిని పుట్టించేది బ్రహ్మ, మనిషి తలరాత రాసేది బ్రహ్మ. అటువంటి బ్రహ్మ దేవాలయం మనకు దగ్గరలో గుంటూరు జిల్లా చేబ్రోలు గ్రామంలో ఉంది స్వామి. అందరూ కూడా ఒకసారైనా సరే దర్శించుకోండి. అదేవిధంగా మీరు ఇప్పుడు చూస్తున్నది శ్రీ చంద్రమౌళేశ్వర స్వామి దేవాలయం. ఇది ఒక శివాలయం స్వామి. ఈ యొక్క శివాలయం ఎటువైపు తిరిగి ఉంటుందో తెలుసా మీకు? పడమర దిక్కుగా ఉంటుంది. సో ఎప్పుడైనా సరే దేవాలయం అనేది తూర్పు దిక్కుగా ఉంటుంది స్వామి. కానీ ఈ యొక్క శివాలయం మనకి పడమర దిక్కు ఉంది స్వామి. ఎందుకు అంటే ఈ యొక్క చతుర్ముఖ బ్రహ్మ లింగేశ్వర స్వామి దేవాలయానికి అష్టదిగ్బంధనాల్లో భాగంగా ఈ యొక్క దేవాలయాన్ని పడమర వైపుగా కట్టడం జరిగింది స్వామి. అదేవిధంగా ఇప్పుడు మీరు చూస్తున్నది వేణుగోపాల స్వామి టెంపుల్ స్వామి. ఈ యొక్క టెంపుల్ దక్షిణ వైపు తిరిగి ఉంటుంది స్వామి. దక్షిణ వైపు ఎక్కడ టెంపుల్స్ చూసి ఉండము కదా స్వామి. అదేవిధంగా ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి టెంపుల్ అనేది సహస్రలింగేశ్వర స్వామి టెంపుల్ స్వామి. ఈ యొక్క టెంపుల్ తూర్పు వైపు తిరిగి ఉంటుంది. ఈ యొక్క టెంపుల్ శ్రీ భూదేవి శ్రీదేవి సమేత శ్రీ రంగనాథ స్వామి వారి దేవస్థానం స్వామి. ఈ యొక్క టెంపుల్ అనేది మనకి ఉత్తర దిక్కుగా ఉంటుంది. ఈ యొక్క టెంపుల్లో శ్రీ రంగనాథ స్వామి వారు శేషపాన్పుపై శ్రీదేవి భూదేవి సమేతంగా ఉత్తరముఖముగా దర్శనమిస్తూ ఉంటారు స్వామి. సో చూశారు కదా, ఇప్పటివరకు నేను మీకు చూపించిన దేవాలయాల్లో శ్రీ నాగేశ్వర దేవాలయం ఒకటి, బ్రహ్మగుడి చతుర్ముఖ బ్రహ్మ దేవాలయం ఒకటి స్వామి. ఈ యొక్క ఆలయాల్ని జీవితంలో ఒక్కసారైనా సరే సందర్శించండి స్వామి. ఎందుకంటే గుంటూరు జిల్లాలో మనకి అతి దగ్గరలోనే ఉన్నాయి స్వామి. వీటిని ఖచ్చితంగా సందర్శించాలని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియచేస్తున్నాను స్వామి. చేబ్రోల్ని పూర్వకాలంలో చిన్న కాశీ అని పిలిచేవాళ్ళు అంట స్వామి. అదేవిధంగా ఈ యొక్క గ్రామం నుంచి స్వరంగ మార్గం ద్వారా కాశీ వరకు కూడా దారి ఉంది అని చెప్పి చెప్తూ ఉన్నారు స్వామి. అందరూ కూడా జీవితంలో ఒక్కసారైనా సరే ఈ యొక్క బ్రహ్మగుడిని, ఈ యొక్క శివాలయాన్ని సందర్శించాలని కోరుకుంటున్నాం స్వామి. ఓం నమః శివాయ. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.